omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. ఇరానీ బాలిక. బొంబాయిలో ఉండే ఒక ఇరానీ వ్యక్తి చిన్న కూతురుకు గంట గంటకు మూర్ఛ వచ్చేది. ఆ సమయంలో అవయాల అవయవాలన్నీ ముడుచుకుపోయి నోట మాట రాకుండా స్పృహ స్పృహ తప్పి పడిపోయేది. ఏ మందులు వాడినా ఆ జబ్బు తగ్గలేదు. అతని స్నేహితుడొకడు అతనితో ఊది మహిమను వర్ణించి ఇలాంటి రామబాణం లాంటి ఔషధం ఎక్కడా ఉండదని, కాబట్టి వెంటనే విలేపార్లేలో ఉన్న కాకాసాహెబ్ దీక్షిత్ దగ్గరకు వెళ్ళి ఊదిని అడిగి తీసుకొని వచ్చి ప్రతిరోజు శ్రద్ధగా సాయిని తలుచుకొని ఆ ఊదిని కొంచెం నీటిలో వేసి ఆ అమ్మాయితో తాగిస్తే ఆ పాప జబ్బు నయమై ఆరోగ్యం కుదుట పడుతుందని సలహా ఇచ్చాడు. ఆ ఇరానీ అతను అతని స్నేహితుని సలహా ప్రకారం దీక్షిత్ దగ్గర నుంచి ఊదిని తీసుకొని వచ్చి బాబాపై భారం వేసి ప్రతినిత్యం నియమనిష్టలతో బాబాను తలుచుకుని నీళ్ళల్లో ఊది వేసి తన కూతురుతో త్రాగించడం ప్రారంభించాడు. అలా చేయగా చేయగా కొన్ని రోజులకు ఆ అమ్మాయి ఆరోగ్యవంతురాలైంది. మొదట ప్రతి గంటకు వచ్చే మూర్ఛ ఏడు గంటలకు ఒకసారి రాసాగింది. తండ్రి క్రమం తప్పకుండా ఊది తీర్థాన్ని ఇస్తూనే ఉన్నాడు. కొద్ది రోజులలో ఆ వ్యాధి పూర్తిగా తగ్గిపోయింది. ఆ తండ్రి బాబాను కనీసం చూడను కూడా లేదు. అయినా బాబా మీద భారం వేసి వాడిన ఊది ఔషధం ఊది ఔషధంలా పనిచేసి జబ్బును తగ్గించింది. హోర్దా పెద్ద మనిషి. హార్దా సమీపంలోని ఒక గ్రామంలో ఒక వృద్ధుడు మూత్రకోశంలో రాళ్లతో బాధపడుతున్నాడు. అటువంటి రాళ్లను ఆపరేషన్ ద్వారా మాత్రమే తీయగలరు. ఆపరేషన్ చేయించుకునే ధైర్యం కానీ, శక్తి కానీ, వయసు కానీ లేని ఆ వృద్ధుడు చేసేదేమి లేక ఆ జబ్బుతో అలా బాధపడుతూనే ఉన్నాడు. అతని పాపకర్మలు నశించి దైవానుగ్రహం వలన అతని జబ్బు ఇంకొక రకంగా తీరే సమయం వచ్చింది. అది ఎలాగంటే, ఆ గ్రామపు ఇనాముదారు అనుకోకుండా అక్కడకు వచ్చాడు. సాయి భక్తుడైన అతని దగ్గర ఎప్పుడూ బాబా ఊది ఉంటుంది. ఎవరికైనా ఈ రకంగా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తే అతను వారికి ఊదిని ఇస్తుంటాడు. ఈ రకంగా అతను ఎంతోమందిని ఆరోగ్యవంతులయ్యేందుకు దారి చూపించాడు. ఈ సంగతులన్నీ స్నేహితుల ద్వారా తెలుసుకున్న ఈ వృద్ధుడి కుమారుడు ఇనాముదారు దగ్గరకు వెళ్ళి తన తండ్రి బాధను చెప్పి ఊదిని తీసుకుని వచ్చి నీళ్ళల్లో కలిపి తండ్రితో తాగించాడు. కేవలం ఐదు నిమిషాలలో ఊది గుణమిచ్చింది. మూత్రకోశంలోని రాయి కరిగి మూత్రం ద్వారా బయటకు వచ్చేసింది. వృద్ధుడు త్వరలో బాగుపడ్డాడు. బొంబాయి మహిళ. బొంబాయిలో ఉండే కాయస్థ ప్రజాతికి చెందిన ఒక స్త్రీ ఒక ఆమె ప్రసవించే సమయంలో ప్రతిసారి చాలా బాధపడుతుంది. ఆమె గర్భవతి అయిన ప్రతిసారి భయపడిపోయేది. అక్కడ శ్రీరామ మారుతి అనే బాబా భక్తుడు ఆమె భర్తతో ఆమెను తీసుకొని షిరిడీ వెళ్ళమని సలహా ఇచ్చాడు. ఆ రకంగానే వాళ్ళు ప్రసవానికన్నా కొన్ని నెలల ముందే షిరిడీ చేరారు. అక్కడ సాయి సాన్నిధ్యం, వారి పూజ, అర్చనలు, హారతులు ఇవన్నీ వారికి ఎంతో ఆనందాన్ని, తృప్తిని ఇచ్చాయి. కొంతకాలం గడిచిన తర్వాత ఆమెకు ప్రసవ సమయం దగ్గర పడింది. యథాప్రకారం ఆమెకు ప్రసవం కష్టమైంది. ఆమె బాధ ఎక్కువైపోయి ఏమి చేయడానికి దిక్కుతోచని స్థితిలో కాపాడమని ఆమె బాబాను ప్రార్థించసాగింది. ఇంతలో ఇరుగు పొరుగు ఆడవాళ్ళు వచ్చి ఆమె పరిస్థితి గమనించి ఇలాంటి స్థితిలో ఊదీని మించిన మందు లేదని తెలిసినవారు కాబట్టి బాబాను ధ్యానించి కొన్ని నీళ్లల్లో ఊదీని వేసి ఆమెతో తాగించగానే ఐదు నిమిషాలు కూడా గడవకముందే ఆమె సుఖంగా ప్రసవించింది. కానీ దురదృష్టం కొద్దీ చనిపోయిన బిడ్డ పుట్టింది. కానీ ఆ తల్లి భయము, బాధ మాత్రం తీరాయి. పీడకలలు. బాంద్రాలో నివసించే కాయస్థ ప్రభుజాతికి చెందిన ఒకతనికి చాలా కాలం నుంచి నిద్ర పట్టక బాధపడుతుండేవాడు. కళ్ళు మూసుకొని పడుకోగానే చనిపోయిన అతని తండ్రి ప్రతిరోజు అతని కలలోకి వచ్చి తీవ్రముగా తిట్టి శాపాలు పెట్టి బాధించేవాడు. రోజు ఈ రకంగా నిద్రాభంగం కలగటం వలన అతను పూర్తిగా విసుగెత్తిపోయాడు. అతనికి ఏ మార్గము తోచక తనకేదైనా సహాయం చేయమని సాయి భక్తుడైన తన స్నేహితుణ్ణి కోరాడు. అప్పుడు ఆ స్నేహితుడు తనకు ఏ ఇతర ఉపాయాలు తెలియవని, మహానుభావుడైన సాయి మహారాజు యందు భక్తితో ఊదిని సేవిస్తే దాని ప్రభావం వలన అతని సమస్య తీరిపోగలదని సలహా ఇచ్చాడు. అంతేకాకుండా బాబా ఊదిని అతనికి ఇచ్చి ప్రతిరోజు పడుకునే ముందు కొంచెం ఊదిని నుదుటకు రాసుకొని మిగతా పొట్లము దిండు కింద పెట్టుకొని సాయిని ధ్యానిస్తూ పడుకోమని చెప్పాడు. అతను ఆ విధంగా చేయగానే అతనికి ఎటువంటి పీడకలలు రాకుండా గాఢ నిద్ర పట్టింది. అతని సమస్య తీరిపోయింది. మళ్ళీ తిరిగి తన అతని తండ్రి ఇంకెప్పుడూ అతనికి బాధించలేదు. అతను ఎంతో సంతోషంతో బాబా ఫోటోను తెచ్చుకొని తన తలవైపు గోడకు తగిలించి పెట్టుకున్నాడు. ప్రతి గురువారం పూలమాల వేసి శ్రద్ధగా పూజిస్తూ తన అరిష్టాలు కష్టాలు తీరిపోయినందుకు ఆనందించాడు. ఈ రకంగా ఊది ఎటువంటి విపత్కర పరిస్థితులనైనా తీసేసి మనకు అభీష్ట సిద్ధిని కలుగజేస్తుంది. బాలాజీ పాటీలు నేవార్కరు.
బాలాజీ పాటీలు నేవాస్కరు బాబాకు పరమభక్తుడు. అతను బాబాకు ఎవ్వరూ చేయలట చేయలేనటువంటి సేవ చేసి శరీరాన్ని అరగదీశాడు. అతడు తన సేవా కార్యాన్ని ఎలా చేశాడో చూద్దాం. నేవాస్కరు పొద్దున్నే లేచి చీపురు తీసుకుని షిరిడీ గ్రామంలో ప్రతినిత్యం బాబా నిత్యం తిరిగే రోడ్లు, లెండీబాగ్కు వెళ్ళి వచ్చే దారులన్నీ శుభ్రంగా ఊడ్చేవాడు. ఇతను ఈ కార్యక్రమాన్ని బాబా లేవకముందే పూర్తి చేసేవాడు. ఎంతటి ధన్యమైన సేవను అతను ఎంచుకున్నాడు. అసలు అటు అసలు అటువంటి సేవ చేయాలనే ఆలోచన ఎవరికీ రాదు. అటువంటిది ఆ ఆలోచన కలగడమే కాకుండా దానిని జీవితాంతం ఆచరణలో పెట్టిన ధన్యుడు. బ్రాహ్మణుల పుట్ కులంలో పుట్టినవాడైనప్పటికీ నేవాస్కరు ఎటువంటి భేషజాలు లేకుండా ఈ మహత్ కార్యాన్ని చేయడమే కాకుండా అతను బాబా స్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కునే నీటి కాలువలోని నీరే త్రాగేవారు. అతని భక్తి విశ్వాసాలు ఎంతటి దృఢమైనవి కాకపోతే అతను ఈ పని చేయగలడు? ఇంతేకాక అతను తన ఆస్తి అంతటికీ బాబానే యజమాని, తాను సేవకుడును మాత్రమే అని భావించేవాడు. ఇలాంటి మాటలు చాలామందే చెబుతుంటారు. కానీ నేవాస్కరు దానిని అక్షరాల ఆచరణలో పెట్టి చూపించాడు. అదెలాగంటే, అతను పంట కోయగానే ఆ పంటనంతా తెచ్చి బాబా ముందు రాసి పోసి అందులో నుంచి బాబా ఎంత తీసిస్తే దానితోనే సంవత్సరం అంతా తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఈ రోజులలో మనకేదైనా లాభం వస్తే అందులో నుంచి ఒకటి లేక రెండు శాతం భగవంతునికి ఇస్తామని మొక్కులు మొక్కి లాభాలు గడించి మేము భగవంతుడికి ఇంత చేశాం అంత చేశాం అని గొప్పలు చెప్పుకునే అనేక మందిని మనం చూస్తుంటాం. అలాంటిది నేవాస్కరు క్రమం తప్పకుండా తన జీవితకాలమంతా దీనిని ఆచరణలో పెట్టడమే కాక తన మరణానంతరం తన కొడుకు కూడా ఆ రకంగానే పంటను బాబాకు సమర్పించేలాగా చేశాడు. తన జీవితకాలమంతా నేవాస్కరు చూపించిన నిష్కల్మష భక్తికి మెచ్చిన బాబా తాను సమాధి అయ్యే వరకు అతడింటి జొన్న రొట్టెలను నాలుగు పూటలా తినేవారు. నేవాస్కరు పిల్లల కోసం అప్పుడప్పుడు బట్టలు కొనేవారు. ఎప్పుడో ఒక్కసారి ఒక్కొక్క ఇంటికి భిక్షకె భిక్షకెళ్ళే బాబా నేవాస్కర్ ఇంట నాలుగు పూటలా తినేవారంటే ఆ కుటుంబ సభ్యులు ఎంతటి పుణ్యాత్ములో తెలుస్తుంది. ఇతరుల పాపకర్మలను భిక్షగా గ్రహించే బాబా వీరింటి భోజనాన్ని మాత్రం వారి పుణ్యఫలంగా స్వీకరించారు. ఒకసారి రఘుపాటీలు నేవాస్కరు ఇంటికి వెళ్ళినప్పుడు వీళ్ళ ఆవుల కొట్టంలో పాము వస్తే అందరూ భయపడగా నేవాస్కరు పాలను తీసుకువెళ్ళి, బాబా ఎందుకీ బుస, మమ్మల్ని అనుగ్రహించు అని ప్రార్థించగానే పాము వెళ్ళిపోయింది. ఆ విధంగా పాములో కూడా బాబాను చూడగలిగిన ధన్యుడితడు.
నేవాస్కర్ కుటుంబ బాధ్యతను అతను మరణించినప్పటికీ సాయి మరువలేదు. దీనికి ఒక ఉదాహరణ, నేవాస్కరు సంవత్సరీకం రోజున వాళ్ళు చాలా ముఖ్యమైన బంధువులను మాత్రమే భోజనానికి పిలిచారు. కానీ వాళ్ళు ఊహించని విధంగా వాళ్ళు పిలిచిన దానికన్నా మూడు రెట్లు ఎక్కువ మంది భోజనానికి వచ్చారు. అది చూసిన నేవాస్కరు భార్య వండిన పదార్థాలు వచ్చిన వారికి సరిపోవని, తమ గౌ కుటుంబ గౌరవం ఎలా దక్కుతోందోనని భయపడింది. అప్పుడు నేవాస్కరు తల్లి, ఈ ఈ ఆహారం మనది కాదు, ఈ సాయి ప్రసాదం ఇది కాబట్టి బాబానే కాపాడుతారని ధైర్యం చెప్పి పదార్థాలన్నింటినీ మీద సాయిని స్మరించి ఊదీని చల్లి బట్టను కప్పివేసింది. వడ్డన చేసేటప్పుడు బట్టను పూర్తిగా తీయకుండా వడ్డించమని సలహా ఇచ్చింది. ఆ రకంగానే చేసేసరికి అందరికీ భోజనాలు పూర్తయ్యాక కూడా ఇంకా చాలా పదార్థాలు మిగిలిపోయాయి. ఆ రకంగా ఊదీ ప్రభావం వలన ఆ కుటుంబ గౌరవం దక్కింది. బాబా కూడా నేవాస్కర్ మరణించిన తర్వాత కూడా ఆ కుటుంబ గౌరవాన్ని కాపాడి తన మాతృప్రేమను చాటుకున్నారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.